హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. ఇవాళ ఇంట్లో పనులన్నీ కూడా తొందరగా కంప్లీట్ చేసేసుకున్నాను. ఎందుకంటే ఇవాళ వచ్చేసి మైపాడు బీచ్కి అయితే వెళ్తున్నాము. అక్కడ శివాలయం ఉంది కదా, ఆ శివాలయం దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని వద్దాం. కార్తీక మాసంలో సముద్ర స్నానం చాలా మంచిది కదా, అందుకని చెప్పేసి వెళ్దామని చెప్పి అయితే అనుకుంటూ ఉన్నాము. కాబట్టి ఇంక ఇక్కడ
ఈ వీడియో కూడా ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుందండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అండ్ వీడియో కానీ నచ్చినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్టే ఒక లైక్ ఇచ్చారు అంటే బట్ నన్ను సపోర్ట్ చేసినట్టయితే అవుతుంది. ఇంక ఇక్కడ నుంచి వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి పూజా సామాను అండ్ కొంచెం స్నాక్స్ ఇవన్నీ కూడా ఏంటంటే ఇలా నిన్న నిన్న బయటికి వెళ్ళానండి, పూలు అవి తీసుకొచ్చుకుందా అని చెప్పి నైట్ వెళ్ళాను. బట్ అలా వెళ్ళినప్పుడు ఏంటంటే ఇలా ఈ బాస్కెట్ కూడా ఒకటి తెచ్చుకున్నాను. బట్ పూ అంటే పూజా సామాను అదంతా పెట్టుకొని పోవడానికి కొంచెం ఏమంటారు చిన్న బ్యాగ్స్ వాటిలో ఏంటంటే అన్నీ ఏమంటారు అన్నీ మెస్సీ మెస్సీగా అయిపోయి ఒక ఎత్తుక్కోవాల్సి వస్తుంది. కాబట్టి అందుకని చెప్పేసి ఇంక ఇవాళ నిన్న నైటు ఈ బాస్కెట్ అయితే తెచ్చి పెట్టుకున్నాను. ఇది దీంట్లో అన్ని పూజా సామాను ఇదంతా కూడా సర్దేసి పెట్టేసేసుకున్నాను. అండ్ ఇంక ఇక్కడ పిల్లలు వీళ్ళకి కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. అండ్ ఇంక ఇక్కడ వా వాళ్ళకి వంట కూడా ఏంటంటే మా లంచ్ బాక్స్ కూడా ఉదయాన్నే పెట్టేసేసాను. ఇంకా రైస్ వండేసి క్యారెట్ అండ్ ఆలు ఉంటే రెండు కలిపి మిక్స్ చేసేసి ఫ్రై అయితే చేసి వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే పెట్టేసేసాను. అండ్ ఇంక ఇక్కడ ఇంట్లో పనులు అవన్నీ కూడా అయిపోయాయి. కాకపోతే ఇంకా కొంచెం అంటే టైం కూడా ఏంటంటే ఇంచుమించు టెన్ అలా కావస్తుందిలేండి. ఇంకా దోశ పోసుకొని తినేసేసాను. అండ్ ఇంకొంచెం అంట్లయితే ఉన్నాయి కానీ ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాత తోముకుందాంలే మధ్యాహ్నం వచ్చిన తర్వాత అని చెప్పేసి ఇంకా ఇంకా వచ్చేసాను. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే మా అబ్బాయి అయితే క్యారేజ్ తీసుకెళ్ళాడు, కానీ మా అమ్మాయి క్యారేజ్ అయితే మర్చిపోయింది పాపం. ఇంక వాళ్ళ డాడీ తీసుకెళ్ళి ఇస్తాను అని అన్నాడు. ఇంక అందుకని చెప్పేసి ఇంకా క్యారేజ్ కూడా ఆడే పెట్టేసేసాను. అండ్ ఇంక ఇక్కడ ఎక్కడెక్కడ సర్దేసేసుకొని ఇంకా కిందకైతే బయలుదేరుతున్నాను. ఫోన్ కూడా చేసేసారు, ఆటో కూడా కింద వచ్చింది. కింద ఆంటీ కాల్ చేసింది, ఆటో వచ్చిందమ్మా అని చెప్పేసి. ఇంక ఇక్కడ ఇంట్లో ద దేవుడికి అంటే బయటికి ఎక్కడికి వెళ్తున్నా కూడా నాకు ఒక అలవాటు అయితే ఉంది, దేవుడి దగ్గర దండం పెట్టుకొని అయితే బయలుదేరుతాను. అలాగా ఇంక ఇక్కడ దండం పెట్టుకొని అయితే ఇంక కిందకు వచ్చేసాను. కిందకు వచ్చేసరికి కూడా ఆంటీ వాళ్ళు ఆటోలో కూర్చొని ఉన్నారు. అండ్ ఒక మొత్తం ఇంచుమించు ఒక ఫైవ్ మెంబర్స్ ఏమో పోతున్నామండి. ఇంక ఇక్కడ బయలుదేరింది ఆటో కూడాను. అండ్ మైపాడుకి వెళ్ళే రోడ్లో అంటే ఆ క్లైమేట్ చాలా బాగుంటుందండి. అసలు మార్నింగ్ టైంలో అయితే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. ఎక్కువ మన అంటే కేరళలో ఎక్కువ అరటి చెట్లు అండ్ టెంకాయ చెట్లు చూస్తుంటాము. అటు సైడ్ కొంచెం కానీ ఇటు మైపాడు కూడా ఏం తక్కువేం కాదండి, కేరళకి మించి చాలా బాగుంటుంది. ఆ సైడు ఈ సైడు రోడ్ రోడ్లమిటి ఇట్లా ఎక్కువ అరటి చెట్లు, టెంకాయ చెట్లు ఇవే ఉన్నాయి కనిపిస్తున్నాయి. బట్ ఉదయాన్నే అయితే ఆ పొగ మంచుకి అండ్ ఈ క్లైమేట్ చాలా చాలా బాగుంటుంది. మేము పది గంటలకు వెళ్ళేటప్పటికే కొంచెం చాలా బాగా అనిపించింది అసలు. చల్లగా గాలి అండ్ ఆ చుట్టూ ఆ వాతావరణం, ఆ చెట్లు అదంతా చూస్తున్నా కూడా చాలా బాగా అనిపించింది. ఇటు సైడ్ ఏంటంటే ఇంకా అరటి చెట్లు, తా ఈ టెంకాయ చెట్లతో పాటు కొన్ని కొన్ని చోట్ల వరి నాటుకొని ఉన్నారు. అండ్ కొన్ని చోట్ల ఏంటంటే చేపల చెరువులు, ఏమంటారు రొయ్యల చెరువులు అవి కూడా ఉన్నాయి, మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి మనకు కూడాను. బట్ రోడ్ సైడ్ వ్యూ మాత్రం చాలా బాగుందండి. ఫైనల్గా బీచ్కి అయితే వచ్చేసామండి. బట్ ఇక్కడ జనాలు అయితే ఉన్నారు, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఉన్నారు కొంతమందేను. బట్ ఎక్కువ మంది అయితే లేరులే లేరండి. ఎందుకంటే వీకెండ్స్ అయితే కొంచెం ఎక్కువ మంది ఉంటారు, కానీ వీక్ మిడిల్లో వచ్చాం కాబట్టి కొంచెం జనాలు అయితే తక్కువగానే ఉన్నారు. బట్ కొంచెం అంటే ఇంక శివాలయం టెంపుల్ ఉంది కాబట్టి టెంపుల్ కోసం వచ్చిన వాళ్ళే కొంచెం ఎక్కువ మంది అయితే ఉన్నారు ఇక్కడ. ఇంక ఇక్కడ ఈ మైపాడు బీచ్ అంటేనే నాకైతే ఒక సాడ్ ఇన్సిడెంట్ అయితే గుర్తొస్తుందండి. ఏంటంటే నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు నేను ఇక్కడ నా నల్లపూసల గొలుసు డాలర్ అయితే పోగొట్టుకున్నాను. బట్ నాకు మైపాడు బీచ్ అంటేనే నాకు అదే గుర్తొస్తుంది. ఏం జరిగిందంటే ఫస్టు ఇంచుమించు seven years back eight years బ్యాకోనండి, ఇంచు eight eight years కూడా కాదు, ఇంచుమించు అయ్యి ఉంటుంది టెన్ ఇయర్స్ అయ్యి ఉంటుందిలేండి. టెన్ ఇయర్స్ బ్యాక్ ఏంటంటే ఫస్ట్ టైం వచ్చాను బీచ్కి, అదే ఫస్ట్ టైం నేను రావడము. బట్ సముద్ర స్నానం చేసి శివాలయంలో టెమ ఇలానే సేమ్ కార్తీక మాసంలోనే వచ్చాను. సముద్ర స్నానం చేసేసి దీపాలు పెట్టుకుందామని చెప్పి అయితే వచ్చాము. ఒక మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు అందరూ వస్తుంటే ఒక ఆటోకి ఒక పది మంది కలిసి వచ్చేసాము. కాకపోతే ఏంటంటే నాకు తెలీదు, ఓకే బీచ్కి అలలకి ఇలా పడిపోతాము, బట్ ఇలా జరుగుతుంది అని చెప్పి కొంచెం అంత అంటే ఫస్ట్ టైం అయ్యి కొంచెం ఎంజాయ్ చేద్దాం అన్నట్టుగా కొంచెం వాటర్లోకి వెళ్ళాను. అక్కడ ఏం జరిగిందంటే నా పక్కన ఆవిడ పడిపోయింది. పడిపోతూ పడిపోతూ బట్ అతను ఆవిడ నిలదొక్కుకోలేక నా నా చెయ్యో ఏదో ఒకటి దొరుకుద్దని చెప్పేసి పట్టుకోవడంలో నా చెయ్యి దొరకలేదు, తనకి నా మెడలో ఉన్న నల్లపూసల గొలుసు అయితే దొరికింది. బట్ అది పట్టుకొని లాగేసేసరికి ఏం జరిగిందంటే నల్లపూసల గొలుసు చైన్ ఏమో నా సరుడుకి చుట్టేసుకొని ఉండడం వల్ల అదైతే ఉన్నది, కానీ ఆ డాలర్ అయితే వాటర్లో పడిపోయింది. కాబట్టి నాకైతే అసలు ఆ రోజు దీపం పెట్టడానికి వచ్చానే కానీ అసలు మనశ్శాంతే లేదండి. వస్తువు పోగొట్టుకున్నానే, దానికి తోడు నాకు మా హస్బెండ్ తీసిచ్చిన సంపాదనతోటి ఫస్ట్ తీసిచ్చిన గోల్డ్ చైన్ అది, గోల్డ్ నల్లపూసల కొలుసు. కాబట్టి నాకైతే చిన్న బాధ అనిపించలేదు ఆ రోజు. అందరూ ఉండి ఇంక సరే పోతే పోయింది వదిలేసి ప్రశాంతంగా దేవుడికి దండం పెట్టుకో, పూజ చేసుకో అని అంటున్నారు. కానీ నాకైతే అది పోగొట్టుకొని అసలు ఎంత బాధ అనిపించేదో అండి. నేనేం చేశాను, నేను ఏదన్నా తప్పు చేశానా, ఏంటిది, ఏంది నాయన శివయ్య ఎందుకు ఇలా చేశావు అని చెప్పి అసలు ఆ దేవుడికి అసలు అనుకుంటానే ఉన్నా ఎక్కడన్నా దొరకద్దేమో దొరకద్దేమో అని చెప్పి చూస్తా ఇసుకలో అటు ఇటు ఉంటే ఎక్కడ దొరకద్దండి, పోయింది సముద్రంలో పడిపోయింది, ఎక్కడ దొరుకుతుంది. ఇంకా అలాగా దొరకలేదు ఆ వస్తువు అయితేను. ఇంకా అప్పటి నుంచి ఏంటంటే ఓకే బీచ్కి వెళ్ళినప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి, ఏ వస్తువులు ఇలా నగలు గిగలు అట్లాంటివి ఏమి వేసుకోని పోకూడదని చెప్పి అయితే అర్థమైంది. అలాగే ఇంక ఫైనల్గా పోయింది వస్తువు అయితే పోయింది. కానీ బట్ ఇంకా ఏమంటారు, ఆ రోజు దేవుడికి కూడా నేను ప్రశాంతంగా దండం పెట్టుకున్నది లేదు. ఇలా ఎందుకు చేసావు ఎందుకు చేసావు అననే క్వశ్చన్ చేసుకుంటానే ఉన్నాను దేవుణ్ణి. సరే నేనేదన్నా తప్పు చేశానేమో, నా వల్ల ఏదన్నా తప్పు జరిగిందేమో, సరే నాకు అలా వేసాడేమో శిక్ష, లేదంటే ఫస్ట్ టైము వచ్చాను ఫస్ట్ టైం రాగానే ఎందుకు ఇలా జరిగిందని అయితే అనుకున్నాను అనిపించింది అప్పుడు. అలాగా ఆ సాడ్ ఇన్సిడెంట్ అయితే గుర్తొస్తుందండి నాకు మైపాడు బీచ్ అంటే. నేను ఇంక ఇక్కడ ఏంటంటే టైం వచ్చేసి పన్నెండు లోపే, అంటే ఇంచుమించు పదకొండున్నర అలా అయింది. మళ్ళీ పన్నెండు అయిపోతే గుడి ఏమన్నా క్లోజ్ చేస్తారేమో అని చెప్పేసి ఇంకా శివాలయంలోకి వెళ్ళేసి దర్శనం చేసేసుకొని అండ్ సముద్రంలో స్నానం చేసి వచ్చా. సముద్ర స్నానం అయితే జస్ట్ కొంచెం ముందుకెళ్ళి వాటర్ అలా పైన తలంతా తడుపుకొనేసి ఇంకా దీపం కూడా పెట్టలేదు బీచ్కి అంటే ఇసుకలోను. ఇంక ఇక్కడ డైరెక్ట్గా శివాలయంలోకి వచ్చేసి అక్కడ దర్శనం అయితే చేసేసుకొని అక్కడ పూజ చేసేసుకొని ఇంకా చుట్టూ ఏంటంటే మనకి ఇక్కడ ఇంచుమించు ఒక పన్నెండు పది పన్నెండు లింగాలు పదిహేను లింగాలు మొత్తం ఉన్నాయండి. అసలు ఎంత అసలు ఎవ్ అంటే మన నెల్లూరులో ఉండేవాళ్ళే కదండి, చుట్టుపక్కల ఎవరైనా సరేను అసలు చూడాల్సిన శివాలయం అండి ఇది మాత్రము. చాలా అంటే చాలా బాగుంది. అసలు స్టార్టింగ్లోనే ఎంట్రన్స్లోనే ఎదురుగ్గా కనిపిస్తుంది. ఎంత పెద్ద శివాలయం శివలింగం అంటే అసలు ఎంత బాగుందో అండి. అసలు చూడడానికి నిజంగా కళ్ళు సరిపోలేదు. బట్ ఇది కట్టిన తర్వాత నేను ఫస్ట్ టైం ఇక్కడికి రావడం మాత్రము శివాలయము. శివాలయం కట్టకముందు నేను టూ టైమ్స్ వచ్చాను. ఫస్ట్ కార్తీక మాసంలో వచ్చినప్పుడు అది చైన్ పోయిందని చెప్పాను కదా, అప్పుడు అప్పుడు ఏంటంటే ఇక్కడ శివాలయం లేదు. బట్ ఊరు దగ్గరకి, ఊరు మైపాడికి అమ్మిటికి ఒక పాత శివాలయం అని ఉంది, అక్కడ ఉన్నది. బట్ తర్వాత కూడా ఇంకొకసారి వచ్చాను, కానీ ఒక సెవెన్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఏమో అప్పుడు ఇక్కడ అప్పటికి శివాలయము కట్టలేదు. ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ అయిందిలేండి అప్పటికి ఇక్కడ శివాలయం కట్టలేదు. బట్ నిజంగా ఎక్కడెక్కడ లింగాలు అంటే మనకి మన స్టేట్లో ఎక్కడెక్కడ ఏ శివలింగం ఫేమస్ అలాగా అన్ని శివలింగాలు కూడా ఇక్కడ అమర్చేసి ఇలా చిన్న చిన్నగా గుళ్ళు వరుసగా పన్నెండు గుళ్ళు కట్టేసి అండ్ అవన్నీ కూడా ఇంకా చూసుకొని మేమైతే వచ్చాము. బట్ ఎంత బాగుందో అండి అసలు, అందరూ కూడా చూడాల్సిన శివాలయం ఇది మాత్రము ఖచ్చితంగా. ఎందుకంటే స ఈ శివాలయానికి కూడా మొత్తం మూడు దారులు ఉన్నాయండి. మూడు దారుల్లో కూడా ఆపో సముద్రంకి సముద్రంకి ఎదురుగా ఒక ఒక గేటు ఉంటుంది, మెయిన్ ద్వారము. అండ్ ఉత్తరం సైడు ఒక మెయిన్ ద్వారము ఉంటుంది. అండ్ తూర్పు సైడు ఒక ద్వారం ఉంటుంది. అలాగా మూడు ద్వారాలు అయితే ఉన్నాయి. అండ్ నిజంగా అసలు చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే ఒక శివలింగం పెట్టేస్తున్నారు. ఆ సముద్రపు వాటర్ తోటి అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా అభిషేకం అయితే చేసుకుంటున్నారు. ఆ సైడ్ ఒక ట్యాప్ అయితే బిగించారు. ఆ ట్యాప్లోంచి వాటర్ తీసుకొని అభిషేకం అయితే చేస్తూ ఉన్నారు అందరూ. అలాగా మేము కూడా ఇంక ఇక్కడ అభిషేకం చేసేసుకొని ఇంకా చుట్టూ ఉన్నాయి కదా ఆ చిన్న చిన్న లింగాలు అవన్నీ కూడా వాటన్నిటిని కూడా ఇంక దర్శనం చేసుకున్నామండి. చాలా బాగా అనిపించింది. అండ్ ఫస్ట్ ఇక్కడ వచ్చేసి సోమేశ్వర లింగ సోమే సోమనా గుజరాత్లో ఫేమస్ సోమేశ్వరుడు. అండ్ ఇంక ఇక్కడ వరుసగా ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. బట్ మనం ఎప్పుడైనా సరే చూడాల్సిన ప్లేస్లే. కానీ ఎక్కడెక్కడికో వెళ్ళే బదులు అక్కడక్కడ ఏమంటారు మనకి చుట్టూ మన దగ్గరలో ఉన్న ఇక్కడైతే చూసుకోవచ్చు మనం. సో ఇప్పుడు గుజరాత్ అటంతా వెళ్ళి చూడలేం కదా, కానీ చూడాల్సిన ప్లేస్లే. కానీ మన లైఫ్లో చూస్తామో లేదో తెలియదు, ఆయన ఆజ్ఞ లేనిది మనం ఎక్కడికి కదలలేం కాబట్టి ఇంకా అలాగా అక్కడ ఉన్న ఫేమస్లు ఎక్కడెక్కడ ఫేమస్ శివలింగాలన్నీ కూడా మనకి ఇక్కడైతే తీసుకొచ్చి చిన్న చిన్న గుళ్ళలాగా అమర్చేసి పెట్టేశారు. అసలు ఎంత బాగా అనిపించిందోను. అండ్ మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. బట్ అంటే ఫస్ట్ కార్తీక మాసంలో వెళ్ళాను కదా, ఒక సాడ్ ఇన్సిడెంట్ అయితే జరిగింది కదా. అది జరిగినప్పటి నుంచి కూడా నాకు కొంచెం భయం భయం అనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది జరిగిందే, ఇంకొకసారి వెళ్తే ఇంకేమన్నా జరుగుతుందేమో అన్న అన్న ఇదిలోనే ఉంటా ఉన్నాను కొద్ది రోజులైతేను. బట్ చాలా బాధ అనిపించింది. ఇంక ఇవాళ వస్తుంటే కూడా మా ఆయన అయితే నాకు అదే చెప్పాడు, ముందు ఫస్ట్ వెళ్ళి నల్లపూసల గొలుసు పోగొట్టుకొని వచ్చావు డాలరు, ఈసారన్నా కొంచెం జాగ్రత్తగా ఉండిరా అని చెప్పనైతే చెప్పాడు. బట్ ఈసారి ఏం చేశానంటే నల్లపూసల గొలుసు అని తీసేసి జాగ్రత్తగా ఇంట్లో పెట్టుకొని ముందు జాగ్రత్తతోనే బాగా ప్రిపేర్ అయ్యి అయితే ఈ ఈసారి బీచ్కి అయితే వచ్చానులేండి. బట్ ఇంక అప్పుడు పోయినా కూడా పాపం తను కూడా నన్ను అసలు ఏం అనలేదు, మా హస్బెండ్ కూడాను. బట్ నేను బాధపడతా ఉంటే చూసి సరేలే పోయిందిలే అని చెప్పేసి ఇంక మళ్ళీ వెంటనే వన్ వీక్లోనే ఏమో ఆ డాలర్ అయితే వేయించుకొని వచ్చారు. అలాగా ఆ సాడ్ ఇన్సిడెంట్ అయితే ఒకటి జరిగింది. బట్ అప్పటి నుంచి కొంచెం భయం అండి, బీచ్ అంటే మాత్రం చాలా భయము. సారీ, ఇక్కడ త్రయంబకేశ్వరుడు నాసిక్ ఉంది కదా, ఇక్కడికి కూడా మేము వెళ్ళామండి. ఇక్కడ కూడా చాలా బాగుంది. త్రాషిక్ త్రయంబకేశ్వరంలో షిరిడీకి వెళ్ళినప్పుడు అటు సైడ్ అంతా కూడా టూ ఒక క్యాబ్ ఒకటి బుక్ చేసుకొని వెళ్ళాము. బట్ చాలా బాగుంటుంది త్రయంబకేశ్వరంలో. నా నాసిక్లో త్రయంబకేశ్వరం గుడి, నా అక్కడ కూడా ఆ లింగం, అక్కడ గుడి కానీ అదంతా కూడా చాలా బాగుంటుంది. ఒక్క ఏమంటారు ఒకటే రాయిని చెక్కారంట. ఆ గుడి మొత్తం కూడా చాలా పెద్ద గుడి అండి. అసలు అసలు చూడాల్సిన ప్లేస్ అది కూడా నాసిక్.
త్రయంబకేశ్వరం అది అది కూడా లింగాలలో ఒక లింగం, ఒక మనకు ఫేమస్ లింగాలు ఉంటాయి కదా, ఆ లింగాలలో ఒక ఫేమస్ లింగం అది కూడాను. అండ్ ఇంక ఇక్కడ లాస్ట్ ఫైనల్గా ఏంటంటే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ విగ్రహం అయితే ఉంది. బట్ ఇక్కడ సు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాళ్ళిద్దరు భార్యలు వాళ్ళిద్దరు మొత్తం కూడా ఇక్కడ ఫైనల్గా ఉండే దేవుడు అక్కడ ఆ దేవుడేనండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆయన్ని కూడా దర్శనం చేసుకొని అయితే ఇంక ఇక్కడ కొంతమంది వచ్చారు కదా గుడికి, కార్తీక మాసంలో ఏమంటారు ఉసిరి చెట్టు కింద కూర్చొని వజన వనభోజనం చేస్తే మంచిది అని చెప్పి అంటుంటారు కదా. అలాగా మా కొంతమంది ఏంటంటే ఆ సైడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి పక్కన ఏంటంటే అవి ఉంటే ఉసిరి చెట్టు జమ్మి చెట్లు అవి ఉంటే వాటి కింద కూర్చొని అయితే తింటూ ఉన్నారు తెచ్చుకున్న ఫుడ్ అదంతా కూడాను. అండ్ ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా నేను మేము ఇక్కడ ఏమంటే దీపం పెట్టుకొని లోపలికి వెళ్ళలేదండి, గుడికి గుడిలోకి వెళ్ళలేదు. ఇంకా తర్వాత వచ్చేసి దర్శనం అదంతా చేసుకొని ఇక్కడైతే నిదానంగా ప్రశాంతంగా పెట్టుకున్న ఏ ఇబ్బంది ఉండదు. మళ్ళీ పంతులు గారు వెళ్ళిపోతే మనకి గుడి క్లోజ్ చేస్తే మనం దేవుడిని దర్శనం చేసుకోలేం కదా, వచ్చిందే దానికోసం కాబట్టి అని చెప్పేసి ఇంక ఇక్కడ దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసి ఇంక ఇక్కడైతే దీపం పెట్టుకుంటూ ఉన్నాము అందరం ముగ్గురు, అంటే మేము కలిసి వచ్చిన వాళ్ళందరం కూడాను. అండ్ ఇంక ఇక్కడ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలామంది ఎంజాయ్ చేస్తున్నారు వాటర్లోనేమో. వాళ్ళని చూస్తూ మేము కూడా ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకెందుకంటే అలా వాటర్ లేకైతే వెళ్ళే ధైర్యము లేదు అండ్ అంత సాహసము నేను చెయ్యను. అండ్ ఇక్కడ నా పక్కన కూర్చుంది కదా ఆంటీ అయితే వెళ్దాం లోపలికి వెళ్దాము అని అంటది, కానీ నాకైతే భయం వేసి ఆంటీ వద్దంటీ నేనైతే రానా ఆంటీ అని చెప్పి పాప మా ఆంటీని బతిలాడుకొని నేనైతే వెళ్ళలేదు. పాప మా ఆంటీ ఏమో నేను పట్టుకుంటాను ధైర్యంగా రా రా అని అయితే అంటుంది, కానీ నాకు ధైర్యం సరిపోలేదు. ఎందుకంటే నేను ఫస్ట్ ఇన్సిడెంటే నాకు గుర్తు వస్తుంది, నా నా చైన్ పోయింది, మళ్ళీ ఏమో ఏ వస్తువుని ఏం పో ఏం పోగొట్టుకొని పోతాను అని చెప్పి ఆ భయంతో అయితే నేను లోపలికైతే వెళ్ళలేదు. అండ్ ఇంక ఫైనల్గా ఇంక ఇక్కడ ఏంటంటే గాలి బాగా వస్తుంది. ఆ గాలి కో వస్తుండేసరికి దీపం వెలగదని చెప్పేసి మనం చిన్నపిల్లల పిచ్చుగుళ్ళ కట్టుకుంటాం కదా, అలా ఒక చిన్న పిచ్చుగుళ్ళ కట్టి కొంచెం గుంత తీసి అందులో దీపం అయితే పెట్టేసుకొని దా దండం పెట్టుకొని కాసేపు అలానే చూస్తూ కాసేపు ఎంజాయ్ చేసి అయితే మేము కొంచెం ఫుడ్ అది ఇది తెచ్చుకొని ఉన్నాము. అది తినేసి నిదానంగా అయితే బయలుదేరాము. ఇంక ఇక్కడ ఈ ఇసుక గూడు చూస్తుంటే మాత్రం నాకు ఒకటే గుర్తొస్తుందండి, మేము చిన్నప్పుడు ఆడుకున్న రోజులే గుర్తొస్తున్నాయి. బట్ ఎవరింటి ముందన్నా ఇసుక కానీ తోలుంటే అక్కడికి వెళ్ళేసి ఇలాగే గూళ్ళు చేసేసుకొని అట్లా ఆడుకునే వాళ్ళము. బట్ ఆ రోజులు చాలా బాగుండేయండి, చాలా హ్యాపీగా ఉండేది. ఆ డేస్ అయితే గుర్తొస్తున్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి మనకు దారిలో మైపాడు నుంచి మేము నెల్లూరుకైతే వస్తుంటే ఇంక ఇక్కడ ఇందుకూరుపేట దగ్గర ఏంటంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా ఆ గుడి కూడా చాలా బాగుంటుందంటండి. నూట ఎనిమిది లింగాలు అయితే ఉంటాయంట. బట్ అక్కడికి కూడా ఒకసారి విజిట్ చేస్తాము నెక్స్ట్ టైం ఇంకొకసారి. బట్ ఇంక ఇక్కడ దారిలో ఏమంటారు సీతాఫలాలు అయితే చాలా బాగున్నాయి. అండ్ అసలు పెద్ద పెద్దగా కాయలు చూస్తుంటేనే భలే టెంప్టింగ్ లాగా అనిపించింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆటో ఆపుకొని ఇంకా తలా ఒక కేజీ, నేనైతే ఒక టూ కేజీస్ అయితే తీసుకున్నానులేండి. ఎందుకంటే మా పిల్లలు తింటారు, కొంచెం ఏమంటారు తింటారని చెప్పేసి అయితే నేనైతే టూ కేజెస్ తీసుకున్నాను. బట్ అలా తీసేసుకొని ఇంకా ఇంక ఇక్కడ ఇంటికైతే బయలుదేరుతూ ఉన్నాము. ఈ వీడియోని కూడా ఇంతటితో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. ఇంటికి వచ్చేసరికి కూడా ఏంటంటే టూ అలా అయిపోయింది. ఇంకా నేను వర్క్ చేసుకోవాలి కాబట్టి ఇంకా వీడియోని కూడా ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్, షేర్.